చిత్ర పరిశ్రమలో హిట్లు, ఫ్లాపులు సహజం. ఫ్లాప్ చిత్రం ఎదురైనప్పుడు నెక్స్ట్ మూవీతో కంబ్యాక్ ఇవ్వాలని ప్రతి హీరో గట్టిగా ప్రయత్నిస్తారు. వరుసగా పరాజయాలు ఎదురైతే మార్కెట్ దెబ్బతింటుంది. టాలీవుడ్లో ఈ ఏడాది కంబ్యాక్ ఇవ్వాల్సిన హీరోలు కొంతమంది ఉన్నారు. రియల్ లైఫ్ మామ అల్లుళ్ళు విక్టరీవెంకటేష్,నాగచైతన్య ఈ ఏడాది super come back ఇచ్చేశారు. గతేడాది విక్టరీ వెంకటేష్కి సైంధవ్ అనే చిత్రంతో దారుణమైన డిజాస్టర్ ఎదురైంది. ఈ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో వెంకీ బాక్సాఫీస్ దద్దరిల్లేలా తన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. రీజనల్ చిత్రాల్లో ఇండస్ట్రీ హిట్ అన్నంత రేంజ్లో ఈ మూవీ మూడు వందల కోట్ల వరకు గ్రాస్ రాబట్టింది. Naga Chaitanya చివరగా నటించిన thank you, custody చిత్రాలు దారుణంగా ఫ్లాప్ అయ్యాయి. రీసెంట్గా Naga Chaitanya నటించిన తండేల్ చిత్రం మంచి విజయాన్ని నమోదు చేసుకుంది. ఈ చిత్ర బడ్జెట్ లెక్కలు పక్కన పెడితే బయ్యర్లు మాత్రం లాభాలు అందుకున్నారు. ఈ చిత్రంతో చైతూకి కూడా మంచి పేరు వచ్చింది. సో మామ అల్లుళ్ళు వెంకీ, చైతూ ఇద్దరు కంబ్యాక్ ఇచ్చేసినట్లే. ఈ ఏడాది విజయానికి బాకీ ఉన్న హీరోలు కొందరు ఉన్నారు. రానున్న సమ్మర్లో, సమీప భవిష్యత్తులో వారి చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. టాలీవుడ్లో నెక్స్ట్ కంబ్యాక్ ఇవ్వాల్సిన హీరోలు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, యంగ్ హీరో నితిన్. పవన్ కళ్యాణ్ చివరగా నటించిన బ్రో చిత్రం ఫ్లాప్ అయింది. నితిన్ వరుస పరాజయాలతో సతమతమవుతున్నాడు. సమ్మర్లో పవన్ నటించిన హరిహర వీరమల్లు, నితిన్ నటించిన రాబిన్ హుడ్ చిత్రాలు రిలీజ్ అవుతున్నాయి. వీరిద్దరూ ఈ చిత్రాలతో హిట్ అందుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఆ తర్వాత రేసులో ఉన్నది రవితేజ. మాస్ మహారాజాకి గతేడాది కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ మిస్టర్ బచ్చన్ రూపంలో ఎదురైంది. సమ్మర్లో రవితేజ నుంచి మాస్ జాతర చిత్రం రానుంది. ధమాకా తర్వాత మరోసారి రవితేజ, శ్రీలీల జంటగా నటిస్తున్నారు. భోలాశంకర్ లాంటి డిజాస్టర్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు కూడా కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నారు. చిరు నటించిన విశ్వంభర చిత్రం జూన్లో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక సమ్మర్లో లాస్ట్ పంచ్ విజయ్ దేవరకొండది కావచ్చు. విజయ్ దేవరకొండ చివరగా నటించిన ఫ్యామిలీ స్టార్ దారుణంగా ఫెయిల్ అయింది. ప్రస్తుతం విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరు దర్శకత్వంలో కింగ్డమ్ అనే చిత్రంలో నటిస్తున్నారు. ఈ చిత్రం మే ముప్పైన రిలీజ్ అవుతుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం ఇది. ఇటీవల విడుదలైన టీజర్ అదిరిపోయింది. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతున్న ఈ మూవీ హిట్ అయితే విజయ్ దేవరకొండ కంబ్యాక్ ఇవ్వడంతో పాటు ఇండియా మొత్తం క్రేజ్ తెచ్చుకునే ఛాన్స్ ఉంది. Thanks for watching అండి. Please do like and subscribe.